మనుతో చిత్ర ఇలా అంటుంటుంది, ఇప్పుడు బాగీకి దెబ్బ తగలాలి అంతే కదా అని అంటుండగా అవును అంటుంది మను. నిన్న నీకోసం నేనంతా చేశాను కదా అని మను అంటుండగా అవును నిన్న నా కోసం నువ్వు చాలా చేసావు, ఈరోజు నీకోసం ఈ మాత్రం చేయలేనా అంటూ వాష్రూమ్లో ట్యాప్ ఆన్ చేసి కాలు జారేలా లిక్విడ్ వేస్తుంది చిత్ర. ఇక డైనింగ్ టేబుల్ దగ్గరున్న బాగి దగ్గరికి చిత్ర వచ్చి నువ్వు పైకి వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటుంది చిత్ర బాగిని. నేను వెళ్ళను, నాకు ఇక్కడ పనుంది అని కోపంగా అరుస్తుంటుంది బాగి. అప్పుడు చిత్ర నేను ఇక్కడ పని చూసుకుంటాను, నువ్వు పైకి వెళ్ళు అని చిత్ర అనగానే అలాగే అంటూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ ఉంటుంది బాగి. అప్పుడు చిత్ర మనుతో ఇంకాసేపట్లో అమ్మా అన్న అరుపు వినబడుతుంది అని చిత్ర అంటుండగా వినబడదు, డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటుంది మను. అదేంటి అని చిత్ర అడుగుతూ ఉండగా తను చేసింది చెప్తూ ఉంటుంది. అక్కడ వాష్రూమ్లో చిత్ర కాలు జారేలా వాటర్ పట్టి లిక్విడ్ వేస్తే ఆ వాటర్లో కరెంట్ షాక్ వచ్చేలా కరెంట్ వైర్ని కట్ చేసి వేస్తుంది మను. ఆ విషయమంతా చిత్రకి చెప్పగానే కరెంట్ షాక్ ఏంటి మను అని చిత్ర అవాక్కవుతుంది. ఎప్పటి నుంచో దాన్ని చంపాలి అని చూస్తున్నాను, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు అది రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళి నీళ్ళని టచ్ చేయగానే కరెంట్ షాక్ కొట్టి అది పైకి వెళ్ళిపోతుంది. అదే టైంలో ఆరు ఫోటో దగ్గరున్న పూలు కూడా నేను తీసి పరేస్తాను, అప్పుడు ఆరు కూడా పైకి వెళ్ళిపోతుంది, అక్కా చెల్లెలిద్దరూ ఒకేసారి పైకి వెళ్తారు అని మను అంటూ ఉండగా ఆరు కోపంగా మాటలన్నీ గమనిస్తూ ఉంటుంది. బాగి అన్నట్టుగానే వాళ్ళ రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి అక్కడున్న వాటర్ని చూసి అయ్యో అనుకొని కొంగు చెక్కుకొని లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటుంది. మరోవైపు ఆరు రూమ్ కీస్ని తీసుకొని ఆరు ఫోటో ముందుకి వెళ్ళి పూలని టచ్ చేయబోతూ ఉంటుంది మను. కోపంగా పైకి వస్తూ ఉంటుంది ఆరు. మనుని ఆపుతుందా, ఆరు బాగీని కాపాడుతుందా? ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.